హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. చూస్తున్నారు కదా, తమలపాకు మొక్క చాలా గుబురుగా వచ్చిందండి. కింద నుంచి చిగుర్లు వచ్చాయన్నమాట. మొక్క మాత్రం చాలా గుబురుగా ఉంది. నేను ఇంతకుముందు ఇది నాటింది జస్ట్ ఒకే ఒక్క కొమ్మ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, కింద ఈ ఒక్క కొమ్మే నేను నాటాను. ఈ కొమ్మకే మొత్తం ఈ చిగుర్లు అనేటివి వచ్చేసాయన్నమాట. చూడండి, ఒక్క కొమ్మకే మొత్తం చిగుర్లు అనేటివి వచ్చేసాయి. నేను last time liquid fertilizers video ఒకటి సెండ్ చేశాను కదా, నా లాస్ట్ వీడియో. ఆ వీడియోలో ఒకరు నాకు కామెంట్ పెట్టారనమాట, మీరు తమలపాకు మొక్క చాలా బాగా పెంచుతున్నారు, మా ఇంట్లో సరిగా రావట్లేదు అని. సరిగా రావట్లేదు అంటే మనం సరిగా కేర్ తీసుకోలేదని అర్థం అనమాట. కొన్ని మొక్కలు మనం మంచిగా కేర్ తీసుకున్నా కూడా సరిగా రావండి. ఎందుకంటే అవి మనం నాటేటప్పుడు నాటే పద్ధతి ఏదైతే ఉంటుందో మనం ఆ విధంగా నాటిండమన్నమాట. సో అందుకోసమని కొన్ని మొక్కలు సరిగా రావు. ఇక్కడ మీరు చూసారా, పైన కూడా చిగుర్లు ఎంత చక్కగా వచ్చాయో చూడండి, చాలా బాగా వచ్చాయి. దీని లీవ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, ఒక్కొక్క లీఫ్ ఇంత ఇంత సైజులో వస్తుందన్నమాట. నేను ఇందులో నుంచి ఈ మొక్కలో నుంచి నేను వీక్లీ ఒక ఫైవ్ లీవ్స్ మాత్రమే తీసుకుంటా, ఐదు మాత్రమే తీసుకుంటా అండి పూజ కోసమని. అసలు ఇంకా వేరే టచ్ చేయను అనమాట ఇంకెప్పుడు కూడా. ఇంకొకటి ఏంటంటే, మనం తమలపాకు మొక్క పెంచుతున్నాము అంటే దానికి కొంచెం మనం తులసి చెట్టుకి ఎలాగ నిష్టగా ఉంటామో thamalapaku chettu దగ్గర కూడా అలానే ఉండాలండి. ఏవైనా సరే అండి, మొక్క సరిగా రాలేదు అంటే మనం అలానే వదిలేయకూడదు, వాటికి తగ్గ కేర్ కూడా తీసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను పెంచిన ఈ తమలపాకు మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి. మంచిగా గుబురుగా చాలా చక్కగా ఆకులు వచ్చాయి, చూస్తున్నారు కదా. కాకపోతే దీనిలో కూడా అక్కడక్కడ కొంచెం ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా కొన్ని ఎండిపోయిన ఆకులు లేదంటే తెగులు వచ్చిన ఆకులు అలా ఉంటాయన్నమాట. మీరు ఈ లీవ్స్ చూసారా ఎలా ఉందో చూడండి, ఆకు సైడ్ చుట్టూ కూడా ఎండిపోతూ వస్తూ ఉందన్నమాట. దీన్నే మనం ఎండు తెగులు అంటాము. ఎండు తెగులు ఎప్పుడు కూడా ఒక సైడ్ నుంచి ఆకును కానీ చెట్టును కానీ ఎండగొట్టుకుంటూ వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే క్లియర్గా కనిపిస్తుంది. సో కొన్ని కొన్ని లీవ్స్ ఇలా ఎప్పుడైనా వచ్చినా, ఇది కాకుండా వేరే ఏదైనా తెగులు కానీ లేదంటే ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అప్పుడు మనం వెంటనే తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, ఏవైతే మనకి ఏ పార్ట్లో అయితే మనకి అలా ఎండు తెగులు కానీ లేదంటే ఆకులు ఏమైనా డ్యామేజ్ అయింటే కానీ అలాంటివన్నీ కూడా మనం వెంట వెంటనే తీసేసుకుంటూ ఉండాలండి. మనం అలానే పెట్టకూడదు అనమాట. అలానే పెట్టామనుకోండి వాటి నుంచి ఇంకొక ఆకుకి అలా చెట్టు మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. అలా చెట్టు మొత్తం స్ప్రెడ్ అవ్వకోకుండా మనం ఎప్పటికప్పుడు వాటిని కట్ చేస్తూ ఉండాలి. నేనైతే అలానే చేస్తానండి, అందుకే చెట్టు ఇంత గుబురుగా వచ్చింది.
నేను నా ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పానండి, ఎక్కువగా మొక్కలకి మనం ఏదైనా ఎండు తెగులు కానీ లేదంటే ఏదైనా మొక్క సరిగా రాకపోతే ఆ మొక్కకి ఎలాంటి కేర్ తీసుకోవాలా అనేది ఎప్పటికప్పుడు అందులో ఎండిపోయిన కొమ్మలు అలాగే ఆకులు ఉంటే ఎప్పటికప్పుడు వాటిని మనం కట్ చేసుకుంటూ రావాలన్నమాట. అలా కట్ చేసామనుకోండి వెంటనే వాటి పక్కన కొత్త చిగుళ్ళు అనేటివి వస్తాయి. సో ఆటోమేటిక్గా మనకి మొక్క అనేది గ్రోత్ మంచిగా ఉంటుంది. అలా చేసామనుకోండి మనకి మొక్క గ్రోత్ బాగుంటుంది, కొత్త చిగుళ్ళు వస్తాయి, అలాగే మొక్క ఎప్పుడు కూడా ఫ్రెష్గా గ్రీన్గా అలానే ఉంటుందన్నమాట. సో ఇదండి, మరి చూసారు కదా, నేను ఎప్పటికప్పుడు ఇలా ఏవైతే ఆకులు మనకి తెగులు కానీ లేదంటే ఎండిపోయి కానీ ఉంటాయో ఆకులు ఎప్పటికప్పుడు నేను తీసేస్తూ ఉంటాను. మీరు చూసినట్లయితే ఇందులో చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ అయిన ఆకులు అంటే ఎక్కడ కూడా తెగులు కానీ లేదంటే వేరే ఏమి ఎండిపోయిన ఆకులు కానీ ఏవీ లేవు. అప్పటికప్పుడు వచ్చిన ఫుల్ ఫ్రెష్గా ఉన్న ఆకులే ఉన్నాయి. సో మనం ఇలా ఎప్పుడు ఆకులు గ్రీన్గా ఉండి ఫ్రెష్గా ఉండాలంటే కూడా కొన్ని ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇస్తూ ఉండాలి. కాకపోతే మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఒక ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మనం కొంచెం గ్యాప్ తీసుకొని నెక్స్ట్ ఫర్టిలైజర్ స్టార్ట్ చేయాలండి. వెంట వెంటనే కూడా ఇవ్వకూడదు, ఎందుకంటే కొన్ని మొక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, వెంట వెంటనే ఫర్టిలైజర్స్ని తీసుకోలేవు. అంతేకాకుండా మంత్లీ వన్స్ అయినా మొక్కకి ఎలాంటి తెగులు లేకపోయినా సరే అండి, మనం మంత్లీ వన్స్ అయినా కానీ ఏదో ఒక పెస్ట్ ఇస్తూనే ఉండాలన్నమాట. అంటే తెగులు వచ్చిన తర్వాత పెస్టిసైడ్ ఇచ్చే కంటే మనకి ఏదైనా సరే ఎలాంటి రియాక్షన్ లేనప్పుడు మొక్క ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం ఏదైనా కానీ ఒక పెస్టిసైడ్ అనేది యూస్ చేసుకోవాలన్నమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్లో ఎక్కువగా మనకి ఎండు తెగులు కానీ లేదంటే ఆకుముడత తెగులు కానీ ఇవి ఎక్కువగా వస్తుంటాయి కదా. సో కాబట్టి మనం మెయిన్ ఆకుముడత తెగులు రాకుండా సమ్మర్లో వన్ మంత్కి ఒక్కసారి అయినా పర్లేదండి, ఆ పెస్టిసైడ్ మనం ఇచ్చామనుకోండి ఆకుముడతకి సంబంధించిన పెస్టిసైడ్, సో మనకి అప్పుడు ఎలాంటి తెగులు రాకుండా ఫుల్ గ్రీన్గా ఉంటుంది, అలాగే గ్రోత్ కూడా బాగుంటుంది. సో ఇలా మనం అప్పుడప్పుడు పెస్టిసైడ్స్ కూడా యూస్ చేస్తూ ఉండాలండి. అదండి మరి నేను తమలపాకు మొక్కకైతే ఈ చిట్కాల యూస్ చేస్తాను. అంతేకాకుండా మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మట్టి లూజ్ చేస్తూ ఉండాలి, మట్టి లూజ్ చేయాలి. అలాగే మనం మట్టి లూజ్ చేసిన తర్వాత ఈ సమ్మర్ సీజన్ కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలి. కానీ నార్మల్గా అయితే వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ ఇలాంటప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలని అవసరం లేదండి. రైనీ సీజన్లో ఆటోమేటిక్గా మనకి వర్షాలు బాగా పడతాయి కాబట్టి మనం సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ వాటికి తగ్గట్టుగా మనకి వర్షం పడుతుంది. సో అవి తొందరగా మెల్ట్ అయిపోతాయి, మొక్కల్లో గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా అప్పుడప్పుడు మనం మొక్కల దగ్గర వర్మి కంపోస్ట్, అంతేకాకుండా ఫర్టిలైజర్స్ అంటే మనం కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్ కానీ వేరే ఏదైనా సరే ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. అలా అయితేనే మనకి మొక్క ఏదైనా కానీ అండి గ్రోత్ మంచిగా వస్తుంది, మనం ఆశించిన విధంగా మొక్క కూడా గ్రీన్గా బాగా పెరుగుతుందన్నమాట. ఇదండి మరి చూసారు కదా, నేను తమలపాకు మొక్కకైతే తీసుకునే జాగ్రత్తలు ఇవే. ఇంతకు మించి నేను వేరే ఎలాంటి కెమికల్స్ కానీ ఏవి కానీ యూస్ చేయనండి. మొక్క బాగా రావాలి అంటే నేను ఎక్కువగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటానన్నమాట. అనే కాదండి, నేను అన్ని మొక్కలకి ఆల్మోస్ట్ చాలా వరకు నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ కూడా ఇస్తూనే ఉంటాను.
ఓకే అండి, మరి చూసారు కదా, ఇదండి వాళ్ళ వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.